నెక్స్ట్ ఏం చూడబోతున్నాం?
Yeah, next these are natural veneers అండి. ఇది
న్యాచురల్ వీనియర్స్.
న్యాచురల్ వీనియర్స్ అంటారు దీన్ని. వీనియర్స్ అంటే ఏంటంటే మనకి న్యాచురల్ చెట్టు ఏదైతే ఉంటుందో దాని పైన లేయర్ కట్ చేసేసి ప్లైవుడ్ బ్యాకింగ్ మీద చేసి దీనికి న్యాచురల్ ఫీల్ రావడానికి చేస్తామన్నమాట ఇంటీరియర్లో. This is a pre finished product. ఇది మనం సెలెక్షన్ అయిన తర్వాత మళ్ళీ దీనికి పాలిష్ చేసుకోవాలి. పాలిష్లో కూడా you will get three kinds of different kinds of polish. దాంట్లో మ్యాట్ ఫినిష్ అని, లామినేటెడ్ ఫినిష్ అని, టెక్స్చర్ ఫినిష్ అని చెప్పి లామ్ పాలిష్ దొరుకుతుంది. అది కస్టమర్ చాయిస్ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు ఆన్ సైట్.
సో వీనియర్స్ అనేవి వుడ్తోనే, అంటే చెట్టుతోనే.
న్యాచురల్ వుడ్ అండి, న్యాచురల్ ట్రీ నుంచి కటింగ్ అయ్యి ఆ స్పీషీస్ కట్ అయ్యి వస్తుంది.
సో which would prefer, ఏది చేస్తారు? Which wood they prefer?
Wood కాదు ఇది, నార్మల్ స్పీషీస్. వీనియర్స్లో డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పీషీస్ దొరుకుతాయి మనకి.
ఓకే. ఆహా.
మన దగ్గర more than four hundred varieties of veneer species ఉన్నాయి. అండ్ ఈ వీనియర్స్లో ఒక అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది న్యాచురల్ వుడ్ నుంచి కటింగ్ అవుతుంది కాబట్టి ఒక ట్రీ మొద్దు నుంచి కట్ అవుతుంది ఇది వీనియర్.
హ్మ్.
సే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ చూడండి, sixty five sheets of group ఉంది ఈ వీనియర్లో.
హుహు.
సో కస్టమర్కి ఎవరికైనా టూ హండ్రెడ్ షీట్స్ వీనియర్ కావాలి అని అంటే మళ్ళీ వేరే గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాల్సిందే. సో సిక్స్టీ ఫైవ్ ఒక దగ్గర, మళ్ళీ నెక్స్ట్ బ్యాలెన్స్ మళ్ళీ వేరే గ్రూప్లో తీసుకోవాల్సి, మిక్స్ చేయరాదు.
హుహు. అలా మిక్స్ చేయరాదా?
ఇది హ్యాండ్ మేడ్ కాదు కదండి, మెషిన్ మేడ్ కాదు కాబట్టి న్యాచురల్గా ఆ ట్రీలో ఎంత రిక్వైర్మెంట్ వస్తుందో అంతే వస్తుంది.
ఆ!
ఇలా మీరు ప్రతి దాంట్లో చూడండి, this one has seventy six, this one has twenty nine sheet.
ఆహాహాహాహా! Everything is written.
So వాళ్ళ వాళ్ళ Requirement తగ్గట్టు.
ఇట్లాగే మీకు రిటర్న్ అయ్యి వస్తుందా ప్రోడక్ట్?
ఎస్ ఎస్ మేము రాస్తామండి మా దగ్గర స్టాక్ ఎంత ఉందనేది దాన్ని బట్టి రాస్తాం.
మీరు రాస్తారా?
This one has eighty eight sheets ఇట్లా
okay. సో ప్రతిదానికి ఇక్కడ ఎన్ని షీట్స్ దీంట్లో అవైలబుల్‌గా ఉన్నాయో అది మెన్షన్ చేస్తున్నారు.
ఇలా కస్టమర్స్ అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఎన్ని షీట్స్, ఐదు, పది, ఇరవై, వాళ్ళకి ఎన్ని కావాలంటే అలా ఇస్తాం మేము.
అంటే బల్క్‌లోనే ఆర్డర్ పెడతారేమో గదా! ఓకే. సో ఈ వీనియర్స్ అనేది మన ఇంటీరియర్స్‌లో ఎక్కడెక్కడ మనం ఉపయోగిస్తాం?
మెయిన్ కబోర్డ్స్లో వాడతారు, టీవీ దగ్గర వాడతారు, సీలింగ్స్లో వాడతారు బాగా.
హ్మ్. హ్మ్. సో మళ్ళీ
దీనికి ఏంటంటే మనం సెలెక్షన్ అయినప్పుడు కస్టమర్కి పాలిష్ చేస్తే ఎలా వస్తుంది ఫీల్ అనేది కూడా మన దగ్గర చూపించడం జరుగుతుంది.
హ్మ్.
పాలిష్ చేస్తే ఆ లుక్ ఎలా వస్తుంది అనేది అది కూడా మీకు చూపిస్తాను నేను.
సో పా పాలిష్ కూడా ఉంది మనకిప్పుడు.
పాలిష్
బావుంది. ఇలా కూడా చాలా బెటర్‌గా ఉంది.
యా ఇవన్నీ మెటల్ సిరీస్ అండి.
కానీ ఇది రా లుక్ కదా! ఆ!
ఎస్, రా లుక్ అది.
అవును. ఇది రా.
దీనికి ఏంటంటే వాటర్ స్ప్రేయింగ్ చేసి చూపిస్తాం మేము.
ఆ!
వాటర్ స్ప్రేయింగ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి పాలిష్ అయిన తర్వాత ఎలా వస్తుంది అనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
అచ్చా!
So once they short list in this veneers అక్కడ తీసుకెళ్ళి వాష్ ఏరియాలో మేము వాష్ చేసి చూపిస్తాం.
ఆహా!
పాలిష్లో వాళ్ళకి లుక్ తెలుసు, అర్థమైపోతుంది.
ఓకే. పాలిష్ ఏమన్నా ఔటర్ లుక్‌ని చేంజ్ చేసేస్తదంటారా?
ఎస్, అవుటర్ లుక్ చేంజ్ అయ్యేది మొత్తం పాలిష్తోనే చేంజ్ అవుతుంది.
ఆహా!
వీనియర్స్లో మీరు న్యాచురల్ చూసారు కదా, ఇవన్నీ మనకి రెకాన్ సిరీస్లో ఎక్స్క్లూసివ్ కలెక్షన్ అండి.
రెకాన్ సిరీస్ అంటారా వీటిని?
ఎస్ అవునండి. దీంట్లో ఏం చూడండి, ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ప్యాటర్న్ అంటారు దీన్ని.
Mike
ఇట్లా క్రాస్గా ఉంది చూడండి మీకు మొత్తం pattern. This is called forty five degrees pattern in walnut series. Yeah, and this is horizontal pattern in oak series.
walnut series, oak series.
And ఇప్పుడు కస్టమర్కి సే హారిజాంటల్ ప్యాటర్న్లో వాల్నట్ ఫినిష్ కావాలంటే కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం.
మళ్ళీ ఇలాంటి కోరికలు కూడా ఉన్నాయా?
ఎస్ ఎస్ ఎస్
My God! ఇదంతా ఇంటీరియర్ లాంగ్వేజ్ అన్నమాట.
ఇప్పుడు ఎస్ అవునండి. ఇలా ప్యాటర్న్స్ వచ్చి ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి, స్పీషీస్ వచ్చి మళ్ళీ ఒక ముప్పై ఉన్నాయి.
యాహ్! ఆహా!
ఏ స్పీషీస్లో ఏ ప్యాటర్న్ కావాలన్నా that can be customizable again.
అచ్చా!
అంటే కొంతమందికి ఈ ప్యాటర్న్ ఇది నచ్చుతుంది, స్పీషీస్ ఇది నచ్చుతుంది, so that can be customizable again.
స్పీషీస్ ఇది నచ్చుతుంది. okay. Wonderful అసలు.
అండ్ ఇందులో వీనియర్స్లో కూడా మీకు అన్ని ఎయిట్ బై ఫోరే కాకుండా టెన్ బై ఫోర్ కూడా దొరుకుతుంది, అవైలబుల్ ఉంది. Ten feet by four feet.
ఆహా!
Nowadays పెద్ద సైజ్ వీనియర్స్ చాలా వాడుతున్నారు. మెయిన్ డోర్స్కి డోర్స్ అన్నీ మోర్ దాన్ ఎయిట్ ఫీట్కి ప్రిఫర్ చేస్తున్నారు ఇవాళ ఇవాళ పెద్ద విల్లాస్లో అనుకోనియండి, పెద్ద డూప్లెక్స్ హౌజెస్లో. సో అక్కడ టెన్ ఫీట్ కూడా మనకు ఉంది. అండ్ ఈ ప్యాటర్న్ చూడండి, this is called W pattern.
వండర్‌ఫుల్. W.
W, yes.
Nice. ఇది కూడా ఇది ప్లెయిన్ అనిపిస్తుంది కదా! ఈ ప్యాటర్న్ Sun rays.
ఇది సన్ రైజ్ ప్యాటర్న్ అండి ఇది.
అచ్చా!
ఇప్పుడు ఇట్లా మీరు చూడండి, సన్ రేస్ లాగా వస్తుంది కదా, this is called sunrise pattern.
అవును. Anyways దీనికి ఫినిషింగ్ అయితే ఇస్తారు కదా!
Yes yes మేము షార్ట్లీ చేసిన తర్వాత చెప్పినట్టు మేము వాటర్ స్ప్రే చేసి చూపిస్తాము వాళ్ళకి.
అప్పుడు సన్ రైజ్ ఇప్పుడు ఈ ఫినిషింగ్స్ అన్ని మనకి ఎలివేట్ అవుతాయా?
తప్పకుండా ఆ ఎలివేట్ కావాలనే కదండి ఆ ప్యాటర్న్.
కదా!
ఎస్, ఆ ఎలివేట్ అయినప్పుడే, ఆ పాలిష్ అయినప్పుడే ఆ లుక్ దాన్ని.
ఓకే. ఈ దీన్నేమంటారు?
ఇది ఎబోనీ సిరీస్ అంటారండి ఇది.
ఎబోనీ.
యా, న్యాచురల్ వుడ్ లాగా కనిపిస్తుంది మనకు.
ఎబోనీ series. అవును.
ఎస్,
చాలా న్యాచురలిస్టిక్‌గా ఉంది. సో, ఇవి ఎంత plain horizontal Straight.
ఇందులో కూడా అంతే same horizontal straight patterns.
So, ఇట్లా చూడండి ఎంత చక్కగా భలే ఉంది. Very nice. Very classy actually.
ఇది చూడండి మేడం.
ఇది చాలా బాగుందండి.
యా, దీన్ని రెడ్వుడ్ సిరీస్ అంటారు.
ఆ!